సెప్టెంబర్ 28వ తారీఖు దగ్గర నుంచి డిసెంబర్ 27వ తారీఖు దాకా సుమారుగా 90 రోజుల పాటు గురుడు కర్కాటక రాశిలోకి రావడం జరుగుతోంది. దీని మూలాన 5 రాశుల వాళ్ళకి రాజయోగం పట్టబోతోంది అని చెప్పొచ్చు. మొట్టమొదటిగా వచ్చేటువంటి రాజయోగం మిథున రాశి వాళ్ళకి. Because ఎందుకంటే వీళ్ళకి సెకండ్ హౌస్లో గురుడు ఉంటున్నారు కాబట్టి మనీ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఈ మనీ బ్లాకేజెస్ ఏమైనా ఉన్నా సరే అవన్నీ క్లియర్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ 90 డేస్ చాలా సద్వినియోగం చేసుకోండి. ప్రయత్నపూర్వకంగా ఇంకా బలంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా లాభాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత కన్యా రాశి వాళ్ళకి 11th హౌస్లో గురుగ్రహ సంచారం యోగిస్తోంది కాబట్టి మంచి బిజినెస్ అనేటువంటిది చేసే అవకాశాలు ఉంటాయి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి, పై అధికారుల దగ్గర నుంచి ప్రశంసలు, మన్ననలు అన్ని పొందేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. మంచి మనీ వీళ్ళకు కూడా. తర్వాత ఏంటి అంటే వివాహాది శుభ కార్యక్రమాలు కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో ఉన్న బ్లాకేజెస్ అన్ని క్లియర్ అయిపోయే అవకాశం కన్యా రాశి వాళ్ళకి కనబడుతోంది. ఓన్లీ ఫర్ 90 డేస్ అండి. ఆ తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి చూస్తే 9th హౌస్లోకి గురుగ్రహ సంచారం రాబోతోంది. దీని మూలాన అదృష్టం పట్టేటువంటి యోగము, ధనలాభం వచ్చేటువంటి యోగము, నూతన ఉద్యోగ అవకాశాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. వ్యాపారం విషయంలో మంచి మనీ చూస్తారు. తర్వాత పెళ్లి విషయంలో ఉన్న బ్లాకేజెస్ అన్ని క్లియర్ అవుతాయి. ఒక స్త్రీ వల్ల లాభం కలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి అని చెప్పొచ్చు. మకర రాశి వాళ్ళకి 7th హౌస్లో గురుగ్రహ సంచారము. దీని మూలాన వ్యాపారస్తులు, తర్వాత ఈ యొక్క వివాహాది శుభ కార్యక్రమాల కోసం చూసేటువంటి వాళ్ళు, మనీ ప్రాబ్లమ్స్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు, రుణ బాధలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి విశేషమైన ద్రవ్య లాభము, ధనలాభము రెండూ కలిగేటువంటి యోగం కనబడుతోంది. అయితే ఆఖరిగా మీనరాశి వాళ్ళకి, చాలా రోజుల నుంచి బాలేనటువంటి మీనరాశి వాళ్ళకి 5th హౌస్లోకి గురుగ్రహ సంచారం వెళ్ళడం వల్ల సంతాన విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా క్లియర్ అయిపోవడం, మంచి మనీ అనేటువంటి చూడడం, అదృష్టం పడినట్టుగా జాక్పాట్ అనేటువంటిది కొట్టడం, అంటే డబ్బు విషయంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవుతాయండి. మేజర్గా గురుడు అనేటువంటి ఆయన ధనకారకుడు, వివాహాది శుభ కార్యక్రమాలకి కారకుడు, సంతాన కారకుడు. ఈ సమస్యలు ఏమున్నా సరే ఈ 5 రాశుల వాళ్ళకి క్లియర్ అయిపోతాయని చెప్పచ్చు.